ఓరి నాయన, ఏంది చల్లబడ్డారు. ఇది నాకు నాలుగో ఈడిఎస్, ఇది నాలుగో ఈడిఎస్ అబ్బ. ఇది చల్లబడ్డారు అబ్బా. నేను మాట్లాడను, అదే మా దాని గురించి వస్తుంది.
Good morning, good morning
Good morning.
leaders. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇలాంటి సెషన్ ఈరోజు పూణే నుండి వచ్చి ఆకాష్ సార్కి, పూనం మేడంకి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం. మనందరి తరఫున ఒకసారి thanks చెప్పుకుందామా? అంటే ముగ్గురే, అంటే బిగ్ మనీ, అంటే ఈ V20లో చాలా డిసెంబర్ 10వ తేదీన మీకు వచ్చే చెక్ మీద ఆధారపడి ఉంటుంది ఈరోజు ఈ మీటింగ్ ఎంత సక్సెస్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి. ఓకేనా లీడర్స్? సో మేము కూడా మీ లెక్కే ఎప్పుడు వచ్చాము, ఒక 4 ఇయర్స్ కిందట కూర్చున్నాము, హిందీలో ప్లాన్ విన్నాము, అర్థం కాలేదు, కానీ పని చేసే డబ్బులు వస్తాయి, అర్థమవుతుందా లేదా? సో అలా అర్థం చేసుకొని మేము వచ్చి బిజినెస్ ఇంత పెద్ద బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. సో మేము కంఫర్ట్ జోన్లో, అంటే సార్కి జాబ్ ఉండే, నేను ఒక సంక్రాంతి కానీ దీపావళి కానీ సార్ స్టేషన్లో చేసుకునేవారు, నేను ఇంట్లో చేసుకునేదాన్ని. మంచిగా అనిపిస్తుందా? కాదు కదా.
No.
సో నేను కూడా ఆలోచించాను, లైఫ్లో ఒక్క అవకాశం వస్తే బాగుండు అని. సో ఒక మీటింగ్కి అటెండ్ అయ్యానండి, గో క్రౌన్. సో అందులో క్లారిటీగా అర్థమైంది, మాకు క్లారిటీగా అర్థమైంది, టైం తీసాము. సో ఇప్పుడు మనీ ఫ్రీడమ్ వచ్చింది, టైం ఫ్రీడమ్ వచ్చింది. మాకు ఏది కావాలన్నా అది కొనుక్కోగలుగుతున్నాము. అంటే కంఫర్ట్ జోన్ ఉన్నాము అనుకున్నాము, భ్రమపడ్డాము ఎక్కడ జాబ్లో, కానీ బిజినెస్లో రియాలిటీ అనమాట. సో మనకి ఏది ఉంటే, ఇప్పుడు కారు ఉంది, కారు బయట ఉందంటే నీడ్ కదా, నలుగురు మనుషులు ఇంట్లో ఉంటామా లేదా, కానీ కారు కావాలి, కానీ నా బైక్ ఉంది కదా సరిపోద్ది అని కంఫర్ట్ జోన్. సో ఎప్పుడు కాంప్రమైజ్ లైఫేనా? లేడీస్కి కాంప్రమైజ్ లైఫ్ అంటే ఇష్టమా? అవునా కాదా? కాంప్రమైజ్ అవుతామా మనం? అవ్వం కదా. సో 2 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ ఇటువంటి మీటింగ్ కోసం కూర్చోండి, మాలకు మీరు కూడా అవుతారు. సో కంఫర్ట్ జోన్ అనుకోవడం భ్రమ, కానీ ఒక అద్భుతమైన ఒక ఏంటంటే దేవుడు ఒక అవకాశం ఇచ్చారు అని అంటే మన పిల్లలకి, మన ఫ్యామిలీకి, మన 3 తరాల ఇన్కమ్, మన 3 తరాల తలరాతలు మార్చుకునే అవకాశం అన్నమాట. సో మేము కూడా ఇలాంటి అవకాశం తీసుకున్నాము. ఆగస్టు 2, 3, 4 ఏదైతే ఉందో అలాంటి మీటింగ్కి మేము అటెండ్ అయ్యాము. నాలుగో మీటింగ్, ఫస్ట్ మీటింగ్కి అటెండ్ అయ్యాము, కొత్త పీపుల్ లాగా అటెండ్ అయ్యాము. సెకండ్ మీటింగ్ అటెండ్ అయ్యేసరికి 1 lakh income సంపాదించాము. థర్డ్ మీటింగ్ అటెండ్ అయ్యేసరికి 5 lakh, fourth meeting attend అయ్యేసరికి 15 lakh. So చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీటింగ్ మేము నేర్చుకున్నాము, నేర్చుకొని మా మటుకు మాకు మార్చుకొని వర్క్ చేసాము. సో ఇంత పెద్ద సక్సెస్ తీసుకున్నాము. సో మీరందరూ రెడీగా ఉన్నారా? Thank you, wish you well.
Yes.